ఆకాశవాణి విజయవాడ కేంద్రం. వేటకు సెలవు నాటకం. రచన శ్రీ ఆవుల వెంకటరమణ. నిర్వహణ శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి. సహకారం శ్రీ ఎస్ఎల్ఎన్ రాజు. పర్యవేక్షణ శ్రీ అబ్దుల్ ఖుద్దూస్. ఇందులో గోవిందు శ్రీ పిన్ని వెంకటేశ్వర్లు, కాశీరావు శ్రీ వీరంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాజశేఖరం శ్రీ ముసునూరు రత్నబోసు, రాజు శ్రీ కోడూరు నాగవీర వెంకట సాయి ఆదిత్య, మంగమ్మ శ్రీమతి లింగంగుంట పద్మావతి. వినండి వేటకు సెలవు నాటకం.
ఓ గోవింద మావా, ఓ గోవింద మావా,
ఏంద్రా కాశిగా,
ఊరి ఏడున్నావా? నీకోసం ఊరంతా ఎత్తుకొస్తున్నాను కదా.
ఎందుకురా?
ఎందుకంటే ఏం లేదు మావా, ఈ రోజు నుంచి రెండు నెలల దాకా ఏటకి సెలవు కదా. ఇంకా మనకి ఈ సముద్రం కాడ పనే ఉంది చెప్పు. అందుకనే టౌన్కు పోయి ఏ సినిమానో షికారులో కొట్టేద్దామనే.
నోరు మొయ్యరా యాదవా, ఈ యాదవా అని.
ఏంది మావా అంత మాట అనేసినావా?
లేకపోతే ఏందిరా, ఏదో గవర్నమెంట్ వాళ్ళు రెండు నెలలు కట్టుపెట్టినంత మాత్రాన మనకి ఈ కర్రాకి అసలే సంబంధం లేనట్టు మాట్లాడుతున్నావే.
ఏంది మావా నాకేం అర్థం కావడంలే.
ఒరే కాశిగా, చేపలు పట్టే వాళ్ళకి సముద్రమే కన్నతల్లి, సముద్రమే మనకి ప్రపంచకం. ఈ ఒడ్డునే మన బతుకులు తెల్లారిపోతాయి. అసలు ఈ సముద్రానికి మనకి మధ్యన కంటికి కనబడినంత పేగుబంధం పెనవేసుకొని ఉంటుందిరా.
నిజమేనంటావు మావా? మనలాంటి చేపలు పట్టేటోళ్ళకి ఈ సముద్రానికి మధ్యన అంతలా పేగుబంధం పెనవేసుకొని పోయి ఉందంటావా?
నిజంరా కాశీ, ఈ సముద్రం ఎంత దూరం ఉందో కానీ అబ్బా అంత దూరం పొడుగునా మనలాంటి చేపలు పట్టే వాళ్ళు ఉంటానే ఉంటారురా.
మరి మనోళ్ళు అందరూ కూడా మనలాగే ఈ సముద్రాన్ని అమ్మలాగా పూజిస్తారంటావా?
నీకు అనుమానం ఎందుకు వచ్చిందిరా? ఒరే కాశీ, అమ్మన్నాక ఎవరికన్నా అమ్మేగా మరి. మరి అమ్మను పూజ చేయకుండా ఎవడన్నా ఉంటాడంట్రా నీ ఎర్రి కాకపోతే?
నిజమే కదా మావా.
ఇంకా ఒక్కొక్క చోట గంగమ్మని దేవత మాదిరిగా తలుచుకొని పూజలు కూడా చేస్తారంట, తెలుసా?
అట్నా?
అవునరా. ఉత్తరాదిన కట్టు అయిపోయినాక ఒకరోజు ఊళ్ళో వాళ్ళంతా అనుకొని సముద్రం కాడికి పోయి కోళ్ళని మేకల్ని కోసుకొని తిని తాగి పెద్ద జాతర చేసుకుంటారంటరా.
అట్నా? ఏమో మావా, నాకు ఇట్టాటి సిద్ధాంతాలు ఏది తెలవదు. ఏదో సముద్రం మీదకు పోయినావా, చేపలు పట్టుకొచ్చినావా అన్నట్టుగానే బతికేశాను ఇన్ని రోజుల దాకా.
ఒరే కాశీరావా,
ఏంది మావా?
నీకన్నా నేను వయసులో పెద్దోడిని కదా.
దానిలో అనుమానం ఏముంది మావా?
నేను నాకన్నా పెద్దోళ్ళ కాడ కూర్చొని చాలా విషయాల్ని తెలుసుకున్నాను రా.
ఆహా, అట్నా? అయితే చెప్పు మావా, ఏడాడు కూర్చొని ఏమేమి తెలుసుకున్నావో చెప్పు మావా.
నీ అయ్యా ఎగసెక్కలు ఆడుతున్నావా యాభరాసి మొఖముడా?
ఇది చాలా బాగుందా? ఎప్పుడు నేను ఏమన్నానని అంత మాట అంటున్నావా?
లేకపోతే ఏందిరా, ఏడాడ కూర్చొని ఏమేమి నేర్చుకున్నావంటావా?
ముందర నువ్వు చెప్పిందే కదా నేను అనిందే.
నేనన్నదానికి నువ్వు అన్నదానికి ఏమన్నా సంబంధం ఉందంటరా?
సరిగానే అసలు విషయం చెప్పు.
ఒకప్పుడు ఈ సముద్రంలో చాలా చాలా చేపలు ఉండేయంటరా.
అట్నా? అయితే మరి ఈ చేపలన్నీ ఎక్కడికి పోయినాయంట?
అదే ఎవరికి అర్థం కాని ప్రశ్న.
అటైతే దాన్ని చెప్పేది ఎవరంట?
అసలు ఇంతకీ చెప్పాలంటే బాగా చదువుకున్న వాళ్ళే చెప్పాలంటరా. అప్పుడు మన ఊర్లో కూడా పతేట గంగమ్మ జాతర చేసేదంట.
అట్నా?
ఆ జాతరలో చాలా ఏటలు, కోళ్ళు, బాతులు తెగాయంట. అందరూ తప్పదాగి గెంతులేసేవాళ్ళంటరా.
మరైతే ఇప్పుడు ఎందుకు చేయలేదంట?
ఏడా అసలు చేపలు పడిచేస్తే కదా ఏ జాతరన్నా చేయటానికి.
అది సరేగాని మావా, ఈ ప్రభుత్వపోళ్ళు ప్రతి ఆట రెండు నెలల లెక్కన ఇట్ట ఏటని ఎందుకు ఆపుతున్నారో నాకు అర్థమై సావడం లేదే. ఏది ఏమన్నా ఇట్టా మనల్ని చేపలు పట్టుకోకుండా కట్టుబెట్టడం చాలా అన్యాయం కదా మావా.
అరే నీ అబ్బా, న్యాయమో అన్యాయమో చెప్పడానికి మనమెవర్రా? వాళ్ళు పైనుంచి ఆదేశిస్తే మనం ఆచరించాల్సిందే.
నిజమే కాని మావా, ప్రభుత్వాలంటే దేశంలో ఉండే వాళ్ళందరికీ అయ్యి లెక్కను కదా. మరి ఈ ప్రభుత్వాలు ఎందుకు మనకిట్ట కట్టుబెట్టి కడుపు కాలుస్తా ఉండారా?
<laughs> ఆహా, నేనే కదా ఐఏఎస్ పెద్ద కలెక్టర్ చదివి వచ్చిన.
ఓ ఏదో పెద్దోడివి కదా, ఇంకా పెద్దోళ్ళ కాడ కూర్చొని నాలుగు మొక్కలు తెలుసుకున్నావంట అని అడిగితే ఏంది మావా అట్టా చిరాకు పడతా ఉండవా?
లేకపోతే ఏందిరా, కాశిగా, నీలాగే నేను కూడా తెల్లార్లు ఈ ఉప్పు నీటిలోనే చేపలు పట్టుకుంటూ ఉన్నానా లేదా? ఏంది?
అశ్శే, దీని సిగదరగా ఇంతకీ ఈ విషయం అంతు సిక్కి సావదే.
ఓ కాశిగా, ఇట్లాంటి బొమ్మరాశాలు నీకు నాకు అర్థమై సత్తాయంట్రా?
ఎందుకు అర్థం కాకూడదు మావా, మనమేం తక్కువ అయిందా?
లేదులేరా, అన్నీ ఎక్కువే. బాన కడుపేసుకొని కుండలో చేపలను తినటానికి మాత్రం అందరికన్నా ఎక్కువే. పొట్ట పొడిస్తే అచ్చల ముక్క కనబడదు కానీ లోకంలో ఉండే మర్మాలన్నీ నీకు నాకే తెలిసిపోవాలంట.
మరైతే ఈ రహస్యాలన్నీ ఎవరిని అడిగితే తెలుస్తుంది మావా?
ఇట్లాంటి గొప్ప విషయాలన్నీ బాగా చదువుకున్న వాళ్ళకే తెలుస్తుందిరా.
అటైతే మన ఊర్లో అట్ట పెద్ద చదువులు చదివినోళ్ళు ఎవరున్నారు మావా?
మన ఊళ్ళోనా?
అవును, మన ఊర్లోనే మావా.
మన ఊళ్ళో ఎవరికన్నా పురే, మన ఊళ్ళో ఎవరికన్నా ఆ అంటే ఏందో తెలుసంట్రా?
అంటే ఎవరికి ఆ అంటే కూడా తెలియదు అంటావా?
అసలు నీకు తెలుసంట్రా ఆ అంటే?
అదే నాకు తెలవదు అనుకో.
అట్నే అనుకో ఇంకా ఊరంతా.
మరి ఎట్టా ఈ విషయం తెలిసేదే?
మన ఊరి బల్లో పిల్లనాయాలకి చదువులు చెబుతారే అయ్యోర్లు, వాళ్ళు పెద్ద చదువులు చదివిన వాళ్ళంటే.
అయితే లేయ్, మనూరు బల్లో ఉన్న సార్ల కాడికి పోదాం.
ఆగరా కాశిగా, నేడికి లేచిందే లఘు అని నువ్వు అనుకోగానే ఆ సార్లు రెడీగా ఉంటారంట్రా.
ఎందుకు ఉండరు మావా?
మన ఏటకి సెలవిచ్చినట్టే వాళ్ళు బడికి కూడా సెలవిచ్చారు లేరా.
వస్ అట్నా? మరైతే ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేద్దాం, వాళ్ళు బడి తెరిచేదాకా ఓపిక పట్టాల్సిందే.
వస్ గిట్టి సిక్కే వచ్చి పడ్డదే.
సర్లే, మనం అనుకుంటే అవుతుందా? బడి తెరిచేదాకా ఆగుదాం, ఇంకా ఇంటికి పోదాం పదా.
సరే మావా.
అబ్బబ్బబ్బబ్బా, ఈ ఊర కుక్కలు ఊరు నిండా పుచ్చిపోయి ఉన్నాయి. ఒక శాపండేస్తే బతకనీదు, ఒక రొయ్యండేస్తే బతకనీదు. పెద్ద సావైపోయింది వీటితోటే. అరే ఎట్టాగు ఈ రెండెళ్ళు కర్రాకు మొహం చూడరు కదా, ఈటినన్నా ఎండబెట్టుకుంటే అప్పుడప్పుడు కూరకు అవసరం వస్తుంది కదా అనుకుంటే ఇయ్యేమో ఆద మరిస్తే చాలు అప్పనంగా లాక్కెళ్ళిపోతున్నాయి.
అమ్మా అమ్మా, ఆకలవుతాంది, అన్నం పెట్టవే.
ఆ రొంచేపు ఆగరా నాయన, ఈ కుక్కల కాడ కోళ్ల కాడ పెద్ద సావైపోతుంది. కాసింతసేపు ఎండితే తీసి పారేస్తా.
తొందరగా రావే, అవతల క్రికెట్ ఆడడానికి పోవాలా.
ఆ ఆయాటేరా నీకు కూడు పెట్టేది?
లేకపోతే ఈ సెలవుల్లో ఏం చేయాలే?
ఏదన్నా బాగుపడే పని చేసుకోరా నాయనా.
అదేదో నువ్వు చెప్పరాదా?
ఆ మీ నాయనతో పోయి తెగిపోయిన వలసింపల్ని కట్టరాదా?
నాకు చేత కాదు పో.
అరే అది కులవృత్తిరా, అది శాత కాదంటే రేపొద్దున పెద్దయ్యాక ఎట్ట బతుకుతావురా?
అప్పటి సంగతి ఇప్పుడు ఎందుకే, ఇప్పుడు అన్నం పెట్టు సంపకుండా.
ఏందా తొందర, పని మీద ఉన్నానా, కూసింత ఆగరాదా?
ఎట్టాగుతాను, అవతల ఫ్రెండ్స్ అంతా గ్రౌండ్కి పోతా ఉంటే.
అబ్బబ్బబ్బబ్బా, నీ బాధ సోలేక చేపలు తీసేస్తున్నా. ఇదిగో కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటోకరా, అన్నం పెడతా.
ఎప్పుడో కడుక్కొచ్చాను.
ఇదిగో తిను.
ఏంది పచ్చడా? చేపల కూర లేదా?
ఈ లోకంలో ఉన్నావా లేదా? ఇందాక నుంచి నేను చెప్పేది ఏందనుకున్నావు?
ఏందది?
ఆ ఎండు చేపల్ని ఎండేసుకుంటే ఈ రెండు నెలలు కూరకు పనికొస్తుందని చెప్పలేదా?
ఎందుకంట?
ఈ రోజు నుంచి రెండు నెలల దాకా సముద్రం మీద పోవద్దని కట్టు పెట్టారా.
అటైతే ఇంక ఈ రెండేళ్ళు చేపల కూర లేనట్టేనా?
అట్ట అవసరం వత్తాదనే ఆ చేపల్ని ఎండేసింది. ఏమాత్రం ఆదమరిసినా నా కళ్ళు గప్పి కుక్కలు కోళ్ళు ఎత్తుకెళ్ళిపోతున్నాయి.
అమ్మా,
ఏందిరా?
సంవత్సరం పొడుగునా చేపలే తింటున్నాం కదా, ఎట్టాగో అవకాశం దొరికింది కదా, ఈ రెండెళ్ళైనా కూరగాయల్ని వండరాదా?
కూరగాయలా? అయ్యి కొనటానికి మీ నాయన డబ్బులిచ్చి సత్తే కదా.
ఆ కూరగాయలు తింటే వంటికి మంచి ఆరోగ్యమని మా పుస్తకాల నిండా రాసున్నాయే. అయినా దాన్ని కొనరు, వండరు.
ఏం కొంటారా? ఎప్పుడు చేపలు పడతా ఉంటే ఇంట్లో పాడుంటే బజార్లో పోయి ఎవరన్నా కొంటారా పాలు?
మనం ఆరోగ్యంగా బతకడానికి ఒక చేపలే చాలదమ్మా. పాలు, పెరుగు, గుడ్లు, కూరగాయలు, ఆకుకూరలు అవసరం.
ఏమో నాయనా, నువ్వంటే బడికి పోయి నాలుగు అక్షరం ముక్కలు నేర్చుకున్నావు కాబట్టి ఈ మాటలన్నీ చెప్తా ఉన్నావు గాని, లేకపోతే నువ్వు కూడా మనోళ్ళ మాదిరిగానే చేపలాటాలు చేసేవాడివి.
మా బల్లో రాజశేఖరం మాస్టారు ఇట్లాంటి విషయాలన్నీ బాగా చెప్తాడమ్మా.
మరి అట్టాంటి సారికి ఎప్పుడన్నా నాలుగు చేపలిచ్చా?
యాడా నువ్వు ఇయ్యందే.
నువ్వెప్పుడన్నా అడిగినావా మా సారికి చేపలు కావాలని?
సర్లే, ఈసారి కట్టొదిలినాక మా బడి తెరిచినాక మంచి మంచి చేపలిద్దాం.
అట్నేలే నాయనా. అంతా తినేసినావా? ఏది గిన్నె టియ్యి.
ఇదిగోనమ్మా గిన్నె.
సరే.
ఓమే ఓమే మంగా,
ఏందో చెప్పు.
త్వరగా సర్దాను పోయే.
ఏం చేస్తున్నావు నెల రోజుల నుంచి నువ్వు?
నేనేం చేయాలి?
అదే కదా నేను అడిగేది.
అబ్బా, చేపల వాళ్ళకి చేయాల్సిన పని ఏముంటుంది? కరాక్కెళ్ళటం, తెప్పలు తేలటం, చేపలు పట్టడం.
అయ్యే అయ్యన్నా చేస్తున్నావా నెల రోజుల నుంచి?
దానికి నాదే తప్పు. నేనేమన్నా తెప్పదేలనన్నానా, చేపలు పట్టనన్నానా?
మరి ఇంకెందుకు ఆలస్యం, బయలుదేరు.
కట్టు ఒకటి ఉంది కదే మతి మరుపు ముఖందానా. గవర్నమెంట్ వాళ్ళు కట్టు వదలక ముందే తెప్పదేలితే పోలీసులు వచ్చి మక్కిలేరు కదంటారు.
సర్లే కాని సంబడం, వాళ్ళు ఎప్పుడు వదులుతారంట కట్టు?
కట్టు ఎన్ని రోజులు అయిందంటే లెక్కేసుకుంటే సరిపోద్దిగా. చూడు ఇప్పుడు చూడు, ఇప్పటికి నెల రోజులు అయింది. ఆ సోమవారానికి ఇంకా నెల రోజులు ఉంటుంది.
ఓరు నాయను, ఈ నెల రోజులే కూరాకి అల్లాడిపోయినాము, ఇంకా నెల రోజులంటే చాలా కట్టమే మరి.
నాకు తెలవక అడుగుతా ఓ మే మంగ, మున్నూరు అరవై రోజులు చేపల కూర తింటానే ఉన్నాం కదా,
తింటున్నాము, అయితే ఏంది?
ఒక్క రెండు నెలలు చేపల కూర తినకపోతే ఇలగిల్లాడిపోతున్నావు కదే.
సాలే ఊరుకోవయ్యా, మా బాగా చెప్పొచ్చినావే. నేనేనా కూటి గిన్నె కాడ ఏ రంగం ఆడేది? నేనేదైనా తింటా, శివరాఖరికి పచ్చడి మెతుకులు పచ్చి చింతపండు చారన్నా తింటా. అవతల నీ సంగతి చూసుకో.
నిజమేనే మంగ, అది ఏందో కానీ అది తినే కూట్లో నీ శ్వాసన రాలేదనుకో మనసులో ఈసి రాయిపట్టట్టు అయిపోద్ది. అమ్మే మంగ, ఎండు చేపలైనా తింటాను కానీ అబ్బబ్బబ్బా కూరగాయలంటే నాకు అస్సలు బడి సావదే.
నువ్వేమో ఇట్టంటావు, మన బుడ్డోడు చూస్తే కూరగాయలు ఆకుకూరలు వండమని ఒకటే పోరు పెడతాడు.
అబ్బా ఆడంటే బలి పిల్లోడు కదే, ఆడికి ఆలోచనలు రావు. మరి మనకు ఎప్పుడు చేపలు పట్టుకుందామా, దాన్ని ఎప్పుడు కూర వండు తింటామా అని నేను ఊసు.
అదేందయ్యా అట్టంటావు? కూరగాయలు ఆకుకూరలు తింటే మన ఒంటికి మంచిదని డాక్టర్లు చెబుతున్నారు కదా.
ఏమో ఏం కర్మ, నాకేం తెలుసు.
అవునులే, నీకేం తెలుసు? ఎద్దోలే తిని మొద్దోలే పండుకోవటం తప్ప నీకేం తెలుసు?
నీకు మాత్రం అంతకన్నా తెలిసేంటి?
ఏం తెలవకపోతే నీకు ఏ పూట కా పూట అన్నము నీళ్లు కూర ఇవన్నీ ఎవరొచ్చి సర్ది పెడుతున్నారంట?
సర్దుతున్నావు సర్దుతున్నావు నువ్వు కాబట్టి లోకంలో ఏ ఆడకూతురు చేయని పని ఏదో గొప్ప చేస్తున్నావు అని బిల్డప్పు.
ఓర్ని నాశనం మొహమోడా, నీ మొగబుద్ధి పోనిచ్చుకున్నావు కాదే.
సర్లే, ఇంతకు కూడేసేది ఉందా లేదా?
ఏస్తా, ఎయ్యక సత్తానా? అదేయటానికేగా నేనుండేది, ఇంకేం విలువ ఉంది నాకు ఈ ఇంట్లో?
ఓసి ఓసి ఆ ఏడిపోయింది, ఏడు మాకుందానా? మాట మాటకి మాటకు ముందు ఏడుస్తావేందే? అసలు నువ్వు ముందింట్లోకి వెళ్ళి సర్ది ముద్ద తీసుకురా.
సరే అట్టే రా తిందుగాని.
రాజు, ఒరే రాజు.
సార్ మీరా? రండి రండి.
అమ్మయ్యా, ఇంట్లోనే ఉన్నావులే, సంతోషం.
ఏమిటి సార్ సెలవు రోజుల్లో ఇలా వచ్చారేమిటి?
సెలవులే కానీ చాలా రోజుల నుంచి సముద్రాన్ని చూడాలని మా పిల్లలు ఒకటే గొడవ చేస్తుంటే ఇలా వచ్చాంరా.
అలాగా, మరి మేడం గారు పిల్లలు ఎక్కడున్నారు సార్?
ఆ బస్ స్టాండ్లో ఉన్నారులే.
అదేంది సార్, వాళ్ళని కూడా మా ఇంటికి తీసుకుని రావాల్సింది కదా.
దండాలు సారు, దండాలు.
మంగమ్మ నమస్కారం, బాగున్నావా?
ఏదో అట్టట్టున్నా సారు.
అవును, ఇప్పుడు బడికి సెలవు ఉంది కదా, ఎందుకు వచ్చినారు అని.
ఏం లేదు మంగమ్మ, మా పిల్లలు సముద్రాన్ని చూడాలంటే ఇలా వచ్చాను. ఇంత దూరం వచ్చాం కదా, రాజును కూడా చూడాలనిపించి ఇలా తీసుకొచ్చానమ్మా.
నన్ను వెదుక్కొని మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషం సార్.
ఇప్పటిదాకా మావాడు తమరి గురించే చెప్తున్నాడు సారు. తమరు చాలా మంచి విషయాలు చెప్తున్నారని చెప్తున్నాడు.
ఓహో, అలాగా.
అవును సారు, ఇంతలోకే తమరే వచ్చేసినారు.
చూడు మంగమ్మ, మీ వాడు చాలా తెలివిగలవాడు. అందుకే నాకు రాజంటే చాలా ఇష్టం.
చాలా సంతోషం సారు.
మీ వాణ్ణి మధ్యలో ఆపకుండా చివరిదాకా చదివించాలి.
నాదేముంది సారు, అంతా వాళ్ళ నాయన ఇష్టం కదా.
రే రా రా కాసిగా, ఏందేందో అవుతా ఉన్నావు ఏంది సార్?
ఏం గోవిందు, బాగున్నావా?
దండాలు సారు, దండాలు. అయ్యా, తమరు ఇయ్యాలప్పుడు మా ఇంట్లో ఉన్నారేంటి సారు?
ఏం లేదు గోవిందు, మా కుటుంబంతో సముద్ర స్నానానికి వచ్చి మీ అబ్బాయిని చూసిపోదామని మీ ఇంటికి వచ్చేసాను.
తమరు లాంటి పెద్ద చదువులో వచ్చి చూడటానికి మా వాడేమన్నా కలగటేరా లేకపోతే ముఖ్యమంత్రిరా?
వాళ్ళకంటే చాలా తెలివిగలవాడు మీ రాజు.
చాలా చాలా సంతోషం సారు. తమరులాంటి గొప్పోళ్ళు మా ఇంటికి రావటం మేము ఎప్పుడో చేసుకున్న పుణ్యం బాబు.
అలా ఎందుకు అనుకుంటున్నావు గోవిందు? మీ అబ్బాయి బాగా చదువుతాడు కాబట్టి డబ్బులు లేవని మా వల్ల కాదని వాడి చదువు మధ్యలో ఆపొద్దు.
అప్పటికప్పుడు తిండిని ఎత్తుక్కునే మాలాంటోలికి అది సాధ్యమేనా సారు?
చూడు గోవిందు, ఇవాళ చదువు పెద్ద సమస్య కాదు. బాగా చదివే వాళ్ళకి ప్రోత్సాహాలు ఇవ్వటం ఎన్నో ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి. కాబట్టి నువ్వు ఆ ఆలోచనలు పెట్టుకోకుండా వీడిని బాగా చదివించు.
హలో, వింటున్నావా సారు మాటలు? నేను కట్టబడి చదివిస్తా, నువ్వు బాగా చదువుకోవాలా ఏటే?
అట్లేనే నాయనా.
అట్టగే సారు, ఈ ఏట నుంచి మా ఓడి బరువు బాధ్యతలంతా తమరి మీద పెట్టేస్తున్నాను. ఇంక నుంచి వాడు చదువు విషయాలన్నీ తమరే చూసుకోవాలి సారు.
అలాగే గోవిందు, వాడి చదువు బాధ్యతలన్నీ నేనే చూసుకుంటాను.
Thanks sir, me guideline మేరకు నేను ముందుకు పోతాను.
ఇది నా బాధ్యత రాజు. ప్రతిభను ప్రోత్సహించడం ఉపాధ్యాయుడిగా నా బాధ్యత.
అయ్యా అయ్యా చాలా సంతోషం సారు.
ఓ ఓ గోవింద్ మావా,
ఏందిరా కాశీ,
ఇది మర్చిపోయినావా ఏంది?
ఏందిరా అది?
ఏంది మావా, ఎలా మన ఇద్దరం కర్రాకులో అనుకున్నాం కదా, అది మర్చిపోయినావా?
ఏందిరా అది, నాకు గుర్తు రావటం లేదే.
అదే మావా, మనల్ని సముద్రంలో పోకుండా కట్టు పెట్టినారే అది అన్నమాట.
ఏందిరా కాశీగా మాటలు బాగా వస్తున్నాయే.
లేకపోతే ఏంది మావా, నేను చెప్పేది ఏంది, నువ్వు మాట్లాడేది ఏంది?
అసే అసలు చెప్తావరా తాగుబోతే అదో.
అప్పుడు నువ్వేందో హరిశ్చంద్రుడు పక్కింటోడు అన్నట్టు.
అసే అసలు చెప్పకుండా ఏందిరా నువ్వు చెప్పిసావసా?
అదే మావా, ఆ గవర్నమెంట్ వాళ్ళు ఈ కట్టు ఎందుకు పెట్టినారు?
ఓ నీ తసారియా కాశీరావా, సరైన వాళ్ళకి గుర్తు చేసావు కదా. నాకు అసలే గుర్తు సావలేదు. ఏమైనా నీది చాలా తెలివిగల బుర్ర.
ఏమిటి గోవిందు, నన్నేమైనా అడగాలనుకుంటున్నావా?
అవును సారు, ఇవాళ పొద్దున్న కర్రాకులో ఈ విషయం గుర్తొచ్చి మేమిద్దరం తమని అడుగుదాం అనుకున్నాం సారు.
అవును సారు, చాలా ఏళ్ళ నుంచి మాకు ఒక అనుమానం పురుగు మా బుర్రని తొలిచేస్తా ఉంది సారు.
ఏమిటి గోవిందు మీ అనుమానం?
ఏమీ లేదు సారు, చిన్న విషయం. ఈ దేశంలో ఇన్ని వృత్తులోళ్ళు బతుకుతూ ఉన్నారు. ఒక్క చేపలు పట్టే మమ్మల్నే రెండు నెలలు దాకా ఏట చేయకుండా కట్టుబెడుతుంది ప్రభుత్వం.
అది కూడా సముద్రం మీద బతికే మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారో అర్థం కావటం లేదు సారు.
<laughs> చాలా గొప్ప అనుమానం వచ్చింది మీకు.
అన్నీ ఎరిగిన తమరికి తెలుస్తుందని మా ఆశ సార్.
దానికేం భాగ్యం, చెప్తాను వినండి.
చెప్పండి అయ్యగారు.
చాలా సంవత్సరాల క్రిందట ఈ సముద్రంలో చాలా రకాల చేపలు, రొయ్యలు అన్నీ ఉండేవి.
అవును సార్, ఈ విషయాన్ని మా పెద్దోళ్ళు కూడా చెబుతూ ఉంటారు.
అప్పుడు మన వాళ్ళు కావలసినంత చేపలను పట్టుకుని మిగిలినవి వదిలిపెట్టేసేవాళ్ళు.
అవును సార్, ఈ విషయాన్ని మా పెద్దోళ్ళు కూడా చెప్పారు చాలాసార్లు.
అయితే రాను రాను ఈ సముద్రంలో చేపలు తగ్గిపోతూ వచ్చింది.
ముఖ్యంగా సుదుము, సొర, పండు చేపలు ఈ రకాలన్నీ అసలు కనపడకుండా పోయాయి.
దానికి కారణం ఏందంటారు సారు?
కర్ణుడి చావుకి కారణాలు అనేకం అన్నట్టుగా దీనికి సవా లక్ష కారణాలున్నాయి.
అయ్యా ఏందో చెప్పండి సారు.
గ్లోబలైజేషన్, ఎల్నినో, ఈ ధృవాల దగ్గర మంచు కరగటం, సముద్ర తీరాల్లో ఫ్యాక్టరీలు నిర్మించటం, మహాసముద్రాల్లో ఆయిల్ ఓడలు ఒరిగిపోవటం, మెకనైజ్డ్ బోట్లు చిన్న గల్ల వలలతో వేట చేయటం, ఇలాంటి పనుల వల్ల సముద్రంలో చేపల ఉత్పత్తి తగ్గిపోతున్నాయి.
అయ్యా మాకు చేపలు పడకపోవటానికి ఇన్ని కారణాలు ఉన్నాయంటారా సారు?
అవును గోవిందు, ఇదంతా పై స్థాయిలో జరిగేవైతే మన స్థాయిలో జరిగే కార్యక్రమం కూడా ఒకటి ఉంది.
ఏం సారు మళ్ళా చెప్పండి. మా చేపలని మేమే పాడు చేసుకుంటున్నామా?
ఏం సారు మీరు చెప్పేది? ఇది చాలా దూరంగా ఉందా?
చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. చేపలు పట్టుకొని పొట్ట పోసుకునే మా వల్లనే చేపల సంతతి అంతరించిపోతుందా?
అవును రాజు, ఇది యథార్థం. అయితే ఈ సంగతి వీళ్ళకి తెలిసి జరగటం లేదు. వీళ్ళు అజ్ఞానం, నిరక్షరాస్యత వల్ల వీళ్ళకి వీళ్ళే ద్రోహం చేసుకుంటున్నారు.
అదెలా జరుగుతుంది సార్?
చెప్తా వినండి. ఈ రోజుల్లో సముద్రంలో ఉన్న చేపలన్నీ జనపట్టి గుడ్లు పెట్టడానికి ఒడ్డు దగ్గరికి వస్తాయి. ఒక్కొక్క చేప కొన్ని వేల లక్షల పిల్లల్ని ఉత్పత్తి చేస్తుంది. అవన్నీ బ్రతికితే మీకే కాదు, మీ తరతరాలకు కూడా ఏ డోకా ఉండదు.
మరైతే అవన్నీ బ్రతకడం లేదంటారా?
ఏది మన వాళ్ళు బ్రతకనిస్తే కదా.
అయ్యో మేమేం చేస్తున్నాం సారు?
గుట్టు చప్పుడు కాకుండా ఆ చేపల్ని పట్టి చంపేస్తున్నారు.
భలే చెప్పారులే సారు. ఆ చేపలను పట్టుకోకపోతే మేము చస్తాంగా.
పట్టుకోవచ్చు, కానీ వీళ్ళు గుడ్లు పెట్టడానికి వచ్చే చేపల్ని చంపేయడం వల్ల ఈ రెండు నెలల్లో చేపలు పట్టకుండా చేసింది మన ప్రభుత్వం.
సారు మా పుట్టకే చేపలు పట్టడం, మా బతుకే చేపలేట. మరి అట్టేటప్పుడు చేపలను పట్టకుండా ఎట్ట ఉంటాం సారు? ఈ సముద్రాన్ని వదిలేస్తే మేము మేము ఎట్ట బతకాలి సారు?
అందుకే మీరు సముద్రం మీదకి వెళ్ళాలన్నా వద్దా అనే విషయం ప్రభుత్వాల చేతిలోకి వెళ్ళిపోయింది. వాస్తవానికి ఈ సముద్రం మీ జీవనం, ఈ తీరం మీ హక్కు. అలాని జన్మతా మీకు సంక్రమించిన హక్కును మీరు విచక్షణ రహితంగా దుర్వినియోగం చేసుకున్నందువల్ల ఆ అధికారాన్ని ప్రభుత్వం చేతుల్లోకి తీసుకుని ఈ చర్య తీసుకుంది.
ఏం చర్య సార్ అది?
అదే ఈ రెండు నెలలు ఫిషింగ్ బ్యాన్ పెట్టడం.
సరే సార్, మీ మాట మీదనే పోదాం. ఈ బ్యాన్ పీరియడ్కి చేపలు తగ్గిపోవడానికి ఏమిటి సంబంధం?
చాలా ఉంది రాజు.
ఇలా దేశవ్యాప్తంగా సముద్ర తీరాల్లో నివసించే మత్స్యకారులు జనపట్టి ఉన్న చేపలను పట్టేస్తే భవిష్యత్తులో మత్స్యకారులకు చేపలు కరువైపోతుందన్న ప్రమాదాన్ని గ్రహించి శాస్త్రవేత్తలు ప్రభుత్వానికి సిఫార్సు చేయటం, దాని ద్వారా కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.
అలా అంటారా?
అవును రాజు, మన దేశానికి తూర్పున ఉన్న బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉన్న రాష్ట్రాల్లోని మత్స్యకారులకు ప్రతి సంవత్సరం ఏప్రిల్ పదిహేను నుండి జూన్ పద్నాలుగో తేదీ దాకా ఈ అరవై ఒక్క రోజుల చేపల వేట నిషేధాన్ని విధించారు మన ప్రభుత్వం.
ఒక్క బంగాళాఖాతం తీరంలో ఉన్న వాళ్ళకేనా, లేక అరేబియా సముద్ర తీరంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ నిషేధం ఉందంటారా?
అవును, వాళ్ళ కూడా ఉంది రాజు. వాళ్ళకి జూన్ ఒకటో తేదీ నుంచి జూలై ముప్పై ఏడో తేదీ దాకా అరవై ఒక్క రోజులు ఈ నిషేధం ఉంటుంది.
అంటే ఇది జాతీయ స్థాయి కార్యక్రమం అన్నమాట.
అవును రాజు, జాతీయ సముద్ర జలాల పరిశోధనా సంస్థలైన ఇన్కాయిస్, నేషనల్ ఓషనోగ్రఫీ ఈ శాస్త్రవేత్తలు నిరంతరం శ్రమించి సముద్ర జలాల్లోని చేపలు ఎప్పుడు గుడ్లు పెడతాయో అన్న విషయాన్ని పరిశోధించి నిర్ణయించిన సమయమే ఈ ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను దాకా అన్నమాట.
మరైతే ఇది చాలా మంచి కార్యక్రమం సార్. మత్స్యకారులకు జరిగే సమస్యను దృష్టిలో పెట్టుకుని మేధావులు ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. ఈ విషయం తెలియక మా వాళ్ళందరూ ప్రభుత్వాన్ని తిట్టుకుంటా ఉంటారు.
గోవిందు, ఈ రెండు నెలల కాలంలో మీకు ప్రభుత్వం డబ్బులేమైనా ఇస్తుందా?
అవును సారు, ఇంటికి పదేళ్ళు లెక్కన ఇస్తా ఉన్నారు.
ముందు రోజుల్లోనైతే రెండేళ్ళు ఇచ్చినారు, ఆ తర్వాత నాలుగేళ్ళు ఇచ్చినారు, మరి ఇప్పుడైతే పదేళ్ళు లెక్కన ఇస్తున్నారు సారు.
అమ్మమ్మమ్మ, ఇది చాలా అన్యాయం సారు.
ఏం గోవిందు, ఏది అన్యాయం?
సారు, రెండు నెలల సముద్రం మీద ఏటనాపేసి పదేళ్ళు ఇస్తే మా కడుపాత్రం ఆగిపోద్దా?
ఏ కొట్లు ముయ్యకుండానే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి రెండు నెలల దాకా ఏటను ఆఫ్ చేసి మాకు పదివేలు పడేయడం ఏమన్నా న్యాయంగా ఉందా సారు?
ప్రభుత్వానికి కొన్ని నిబంధనలు ఉంటాయి గోవిందు, దాని ప్రకారం అవి నడుస్తుంటాయి. సరే, ప్రభుత్వం ఎంత ఇస్తుందనేది కాదు, కానీ ఈ కార్యక్రమం మీ కుటుంబాల బాగుకోరు చేస్తుందనే విషయం మీరు గ్రహించాలి.
అట్నే సారు, మా కోసం గవర్నమెంట్ ఇట్ట చేస్తుందని తెలవక రోజు తిట్టుకుంటానే ఉంటాం సారు.
ఇప్పుడు తమరు చెప్పబట్టే అసలు విషయం బయటపడ్డది.
కాబట్టి మీరందరూ ప్రభుత్వం విధించిన ఈ చేపల వేట నిషేధాన్ని గౌరవించి తీరాలి.
అట్టాగే అట్టాగే సారు.
అంటే సారు.
మంచిదయ్యా, ఇక నేను వెళ్తాను.
ఉండండి సారు, ఇదిగో ఈ ఎండు చేపల్ని తీసుకుపోండి సారు.
ఎందుకమ్మా ఇవి?
సారు, ఏదో మాకున్నాయి తమరికి ఇస్తున్నాం, తీసుకెళ్ళండి సారు.
అలాగే అలాగే. రాజు, ఈ సెలవుల్లో ఆ చెట్లు గుట్టలు ఎంబడే తిరగకుండా వచ్చే క్లాస్ పుస్తకాలన్నీ తీసుకుని చదువుకో బాగా.
అలాగే సార్.
సరే, ఇక నేను వెళ్ళొస్తాను.
మీరింతవరకు వేటకు సెలవు నాటకం విన్నారు. రచన శ్రీ ఆవుల వెంకటరమణ. ఇందులో గోవిందు శ్రీ పిన్ని వెంకటేశ్వర్లు, కాశీరావు శ్రీ వీరంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాజశేఖరం శ్రీ ముసునూరు రత్నబోసు, రాజు శ్రీ కోడూరు నాగవీర వెంకట సాయి ఆదిత్య, మంగమ్మ శ్రీమతి లింగంగుంట పద్మావతి. నిర్వహణ శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి. సహకారం శ్రీ ఎస్ఎల్ఎన్ రాజు. పర్యవేక్షణ శ్రీ అబ్దుల్ ఖుద్దూస్. ఈ నాటకం ఆకాశ.